అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనుగడ, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? కోదండరామయ్య పొలం వెళ్ళబోతూ ఉంటే గుమ్మం ముందు ఆటో దిగుతూ కనిపించాడు చలపతి. ఇదిగో ఏమేవో నీ కొడుకు వస్తున్నాడు, లోపలికి చూస్తూ అన్నారు. మీ హాస్యం సంతకెల్లా, నిన్నగాక మొన్న నేను ఫోన్ చేసి నిన్ను చూడాలనుందిరా అబ్బాయి, ఓసారి రారా అంటే ఏమన్నాడో తెలుసా? ఇప్పట్లో రాలేనని తెగేసి చెప్పాడు. అలాంటి వాడు ఇప్పుడు ఆకాశం నుంచి ఊడిపడ్డాడని మీరు చెప్తే నేను నమ్మేస్తానా? అన్ని మాటలు చెప్పకపోతే ఓ సిరేలా వచ్చి తొంగి చూడొచ్చు కదా ఒకసారి. చేతిలోని పని వదిలి పమిట కొంగుతో చేయి తుడుచుకుంటూ వచ్చింది జానకి. ఆసరికే ఇంటి మెట్లెక్కుతున్నాడు చలపతి. ఆవిడ బుగ్గలు నొక్కుకుని అపనమ్మకంగా చూసింది. బయటికెళ్తున్నారా నాన్న? అడిగాడు కొడుకు. పొలం వెళ్తున్నా, రేపొద్దుటే మూడు నాలుగు రకాల కాయగూరలు కోసి మార్కెట్కు తోలాలి. వయస్సు పైబడ్డాక ఈ జంజాటాలన్నీ వదిలేసుకుని కృష్ణారామ అనుకుంటూ ఇంట్లో కూర్చోవాలి, సాభిప్రాయంగా చూస్తూ అన్నాడు చలపతి. మా బాగా చెప్పావు గాని మీ నాన్నకు ఆ పొలమే మొదటి పెళ్ళాం, నన్ను వదిలేస్తారేమో గాని దాన్ని మాత్రం వదలరు, నవ్వింది జానకి. ఇప్పుడు ఆ ఊసులెందుకురా, కాలు చేయి బాగానే ఆడుతున్నాయిగా అని కొడుక్కి చెప్పి, ముందు ఇన్ని కాఫీ నీళ్ళివ్వవే, అవి గొంతు దిగితే గాని వీడి కాళ్ళు చేతులు ఆడవు అని భార్యకి చెప్పి బయటికి నడిచాడు. గుర్రుగా చూశాడు చలపతి. ఇంటి పక్కన నిలబెట్టిన సైకిల్ ఎక్కి పొలం వైపు దారి తీశారు కోదండరామయ్య. ఇదివరకు కన్నా ఊరు భారీగా పెరిగింది. పెంకుటిళ్ళు డాబాలుగా మేడలుగా మారాయి. పచ్చని పొలాలు సైతం ఇళ్లుగా ఇళ్ల స్థలాలుగా మారిపోతున్నాయి. అమరావతి పుణ్యవాణి చుట్టూ ఉన్న జిల్లాల్లోని టౌన్లన్నీ నగరాలుగా రూపుదిద్దుకుంటున్నాయి. ఆ క్రమంలో చుట్టుప్రక్కలి గ్రామాల్ని మింగేస్తున్నాయి. పంట పొలాలు కాస్త ఫ్లాట్లుగా మారిపోతున్నాయి. భూదందా తప్ప అన్ని వృత్తులు వ్యాపారాలు చతికిలబడ్డాయి. పంట భూములు మాయమవుతున్నాయి. పండించాల్సిన రైతు కాడి పడేస్తున్నాడు. ఇక రేపు జనం ఏం తింటారో, మట్టి మశానం. అందుకే దీన్ని కలికాలం అన్నారేమో, చిన్నగా నిట్టూరుస్తూ అనుకున్నారు. పాలేరు సోములు వంగతోట దగ్గర మోకాళ్ళ మీద తలపెట్టుకుని కూర్చొని ఉండడం చూసి కయ్యమని పడ్డారు. అరే, నీకు చెప్పిందేంటి, నువ్వు చేస్తున్నదేంటి? పై మడికి నీళ్ళెక్కట్లేదు, చేదు తీయమన్నానా లేదా? ఇదిగో వెళ్తున్నానండి, పార అందుకుని అటు ఉరికాడు. వంగ టమాటా దిగుబడిని ఏపుగా ఎదిగిన ఆకుకూరల మడిని చూసి తృప్తిగా తలాడించారు. రేపు బుట్టలకెత్తి మార్కెట్కి పంపాలి, కోతకిద్దరు కూలీలు చూడు. సోములు బదులివ్వలేదు, అన్యమనస్కంగా ఉండిపోయాడు. ఈవేళ నీకేమైందిరా, అలా దిగులుగా ఉన్నావేంటి? నీ పెళ్ళానికి పాత నొప్పి మళ్ళీ తిరగబెట్టిందా?
అది బానే ఉంది, నాను బానే ఉన్నాను. మధ్యన మా పొట్టకొచ్చి పడింది మాయదారి రోగం. అతడి మాటల్లోని ఆక్రోశానికి కదిలిపోయారు కోదండరామయ్య. సమీపించి అనునయంగా అడిగారు, ఆ పని ఆపి అసలు ఏం జరిగిందో చెప్పరా సోములు. మా గోడు కామందులు తమరికి కాకపోతే ఇంకెవరికి మొరబెట్టుకుంటామండి? ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావేంట్రా, ఏంటి సంగతి? ఇంకా నాలాంటి కూలోళ్ల నోట్లో మన్నేనండి. కడుపు చేతబట్టుకుని తూర్పుకో పడమటికో వలస పోవాల్సిందే. ఇప్పుడు ఏమంత ముసలం వచ్చి పడిందిరా? చోద్యంగా చూశారు. ఎక్కడెక్కడి నుంచో గొప్ప గొప్పవారంతా కార్లలో వచ్చి ఊళ్ళ మీద వాలిపోతున్నారండి. గోనె సంచులతో రూపాయల కట్టలు తెచ్చి రోడ్డు పక్కనున్న పొలాలన్నీ ఎడాపెడా కొనేస్తున్నారండి. తమరికేమండి, ఈ పొలాన్ని అమ్మేసి కొడుకు దగ్గరికి వెళ్ళిపోతారు. మామెక్కడికి పోవాలండి? నవ్వారాయన. అదే నీ భయం, నేనేమీ అమ్మనులేరా. ఈ భూమి ఇవ్వాటిదా? తాత ముత్తాతల కాలం నుంచి మాకిదే ఆధారం. ఇదే తల్లి, ఇదే తండ్రి, ఇదే దేవుడు. నా బతుకు ఇదేరా. అలాంటి దీన్ని ఎలా అమ్ముతాన్రా? లేనిపోని భయాలు పెట్టుకోకురోయ్. ఇదిగో నేల మీద నిలబడి మరీ చెప్తున్నా, నేను రైతుగానే పోతాను, తెలిసిందా? ఆశ్చర్యం, అపనమ్మకం కలగాపులగమైన చూపులతో చూశాడు సోములు. ఈ చుట్టుపక్కల శానా పొలాలు అమ్మేశారంటండి, ఊళ్ళో చెప్పుకుంటున్నారు. వాళ్లతో నాకు పోలిక అనవసరం. తల్లి లాంటి భూమిని అమ్ముకోవాల్సిన కర్మ నాకు లేదు కానీ నువ్వు నిశ్చింతగా ఉండు. తమరు ఆ అబ్బాయి గారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, కాళ్ళ మీద కాలేసుకుని బతికేయచ్చు. పిల్ల జల్లా లేనోడిని, మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకుని బతికే కూలోణ్ణి. నా బతుకు మీద సావు దెబ్బ కొట్టమాకండి, మీకు దండం పెడతా. కళ్ళ నుంచి నీళ్లు ధారలు కడుతుంటే చేతులు జోడించి అర్థించాడు సోములు. అతడి భుజం మీద చెయ్యేసి అనునయిస్తూ అన్నారు, నువ్వెక్కడ పిచ్చోడివిరా? ఏమీ కాకుండానే ఏదేదో అయిపోద్దని బెంబేలు పడిపోతావేంట్రా? పిచ్చి పిచ్చి భయాలేం పెట్టుకోమాకు. నేను భూమిని వదలను, ఈ ఊరిని వదలను, సరేనా? సంబరంగా తలాడించాడు అతడు. ఇద్దరూ కలిసి కలుపు మొక్కల్ని పీకేసి ఏ రకం కూరగాయలు ఏ పక్కన ఎన్ని కోయాలో చర్చించుకున్నారు. పొద్దు నడినెత్తికొచ్చింది. తిరుగుముఖం పట్టారు కోదండరామయ్య. ఇంటి అరుగు మీద కుర్చీల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు చలపతి, వెంకిరెడ్డి. వాళ్ళని చూసేసరికి ఏదో అనుమానం వచ్చింది ఆయనకి. గుండెల్లో గుబులు లేచింది. వచ్చి ఎంతసేపు అయింది వెంకిరెడ్డి? పలకరించారు. ఇంత క్రితమేలే, నువ్వు అన్నానికి వచ్చే వేళ అయింది కదా అని వచ్చాను. ఏ, నాతో పనేమైనా ఉందా? కించిత్ ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు. నీతోనే పని పడింది మరి, నవ్వాడు. చలపతి చటుక్కున లేచి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఏంటో చెప్పు, ఖాళీ అయిన కుర్చీలో చతికిలబడుతూ అడిగారు. మన ఊరి పొలాలకి బాగా డిమాండ్ వచ్చింది బాబాయ్. రోడ్డు పక్క వాటికైతే ఇంకా చెప్పనే అక్కర్లేదు, అదిరిపోయే రేటిస్తున్నారు. మన ఊరిలోని వాళ్ళంతా భలే మంచి మే బేరం అని ఎగిరి గంతేస్తున్నారు.
వాళ్ళు పిచ్చోళ్ళు. మనవి మెట్ట భూములు కాదు వెంకిరెడ్డి, పంట భూములు. నీరు పుష్కలంగా అందే భూములు, ఏడాది పొడుగునా పంట పండే సారవంతమైన భూములు నవ్వాడు వెంకిరెడ్డి. రాత్రి పగలు కష్టపడినా పది రూపాయల కళ్ళ చూస్తామో లేదో తెలియదు. వ్యవసాయం జోదంగా మారిపోయింది. దానికన్నా ఒకేసారి లక్షలొచ్చి పడుతుంటే మనకేంటి దొబ్బుడాయి. చివ్వున లేచారు, తీక్షణంగా చూశారు. భూమి నుంచి వేరైన మొక్క బతకదు వెంకిరెడ్డి. ఆ మొక్క తెలుసుకో. మనిషి ఉనికికి, ఉపాధికి, ఉత్పత్తికి, ఉన్నతికి అన్నిటికీ ఆదరవు డబ్బు కాదు, భూమి. డబ్బు మాయలో పడి నేల తల్లి మీద రియల్ ఎస్టేట్ రూపంలో దండయాత్ర చెయ్యొద్దు. కడుపు ఉన్నంతకాలం తిండి పండించాలి, గుర్తుంచుకో. నీ మాటలు నూటికి నూరు పాళ్ళు నిజమే, కాదన్నం. కలిసిరాని కబుర్లు చెప్పేవాడికన్నా సొంత లాభం చూసుకునేవాడే బాగా బాగుపడతాడు. ఉరిమి చూశారు. నేను పొలాన్ని అమ్మను, దానికోసమే వచ్చుంటే ఇక వెళ్ళొచ్చు. పై పెంచ విసురుగా దులిపారు. కంగు తిన్నాడు. ఆ భావం కనిపించకుండా జాగ్రత్త పడుతూ అన్నాడు, ఇప్పుడేం తొందరలేదు బాబాయ్. చలపతితో మాట్లాడాకే ఒక అంగీకారానికి వద్దాం. విజయవాడ నుంచి పరమేశ్వరరావు గారు ఇచ్చారు. ఆయన గురించి నువ్వు వినే ఉంటావు. చిల్లర బేరాలు చేయరు, కళ్ళు మూసుకుని పది రూపాయలు విసిరేస్తారు. మనూళ్ళో ఎవరికీ ఇవ్వని రేటు నీకు ఇస్తానని చెప్పారు. అమ్మను మొర్రు అంటే వినవేమిటి వెంకిరెడ్డి? అసహనంగా కోపడ్డారు. ఇవ్వజూపుతున్న రేటెంతో తెలుసుకోకుండా తొందరపట్టం ఏం బాగాలేదు బాబాయ్. వినక్కర్లేదు, ఇక దయచేయి విసురుగా చెప్పి ఇంట్లోకి నడిచాడు కోదండరామయ్య. ఎందుకొచ్చాట? ఇల్లాలు అడిగింది. భూముల అమ్మకాలు కొనుగోళ్లు చేసే బ్రోకర్గాడు కదా, ఆ పని మీద వచ్చాడు. మనమెందుకు అమ్ముతాం? మనకేమన్నా మొయ్యలేని అప్పులున్నాయా, పెద్ద ఖర్చులున్నాయా? బొగ్గలు నొక్కుకుంటూ అంది. ఏమో, ఎవరు అతడి చేతిలో ఏం ఊదారో మరి, కళ్ళ చివరి నుంచి కొడుకు వంక కొరకొర చూస్తూ అన్నారు కోదండరామయ్య. చలపతి మొహం ఎర్రగా అయింది. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు ఎక్కడో ఉద్యోగం చేసుకున్న అబ్బాయి వంక అనుమానంగా చూస్తారేంటి? నిలదీసిందా తల్లి. జవాబు ఇవ్వకుండా పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొచ్చారు. అన్నం వడ్డించు. ఒరే అబ్బాయి, నువ్వు కూడా రారా, ఇద్దరు కలిసి వడ్డించేస్తాను ఇద్దరికి కలిపి. తల్లి మాటలకు లేచొచ్చాడు చలపతి. తండ్రి కొడుకులు పీటలు వాల్చుకుని కూర్చున్నారు. కోడలు పిల్లలు ఎలా ఉన్నారు? పిల్లల చదువులు బాగా సాగుతున్నాయా? అడిగారు కోదండరామయ్య. అన్నీ బాగానే ఉన్నాయి. మీరు కూడా వచ్చి మాతో ఉంటే ఇంకా బాగుంటుంది. ఎలాగైనా మిమ్మల్ని తీసుకొచ్చేయమని మీ కోడలు మరీ మరీ చెప్పింది. మీ నాన్న ప్రాణానికి ఆ పొలానికి లంకె, నాకు ఈ ఇంటికి లంకె. ఇవన్నీ వదిలేసుకుని ఊరుగాని ఊరికి ఎలా రాగలంరా అంది జానకి. ఇన్నాళ్ళు పడిన కష్టం చాలదు, ఇంకెన్నాళ్ళు కష్టపడతారు? ఇకనైనా బాదరాబందీ తగ్గించుకుని మనవాళ్లతో హాయిగా కాలక్షేపం చేయండి. పుట్టిన లగాయత్తు ఎండ వాన అని లేకుండా శ్రమిస్తున్నారు. ఇకనైనా విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యము బాగుంటుంది. సుఖపడాల్సిన రోజులు ఇవే కదా.
కొడుకు కొత్త పాటకు ఆశ్చర్యచకితురాలైంది జానకి. గుంభనంగా నవ్వుకున్నారు కోదండరామయ్య. మాట్లాడరే నాన్న, రెట్టించాడు చలపతి. ఇప్పుడు కుదరదులేరా, ముందు ముందు తప్పనిసరి పరిస్థితి వస్తే అప్పుడు వస్తాంలే. ఏ ఇప్పుడు ఎందుకు రాకూడదు? ఇక్కడ ఏమైనా రాచకార్యాలు మిగిలి ఉన్నాయా చక్కబెట్టడానికి? కించిత్తు వ్యంగ్యంగా అన్నాడు. మనం పుట్టిన ఊరుంది, నమ్మిన భూమి ఉంది, మనల్ని నమ్మి బతుకుతున్న జనం ఉన్నారు, మనం వేసే గడ్డి కోసం చూసే పశువులున్నాయి. ఈ బండి నడిచినంతకాలం ఇలా నడవనీరా. మీ పద్ధతి ఏం బాగోలేదు. ఊరందరిది ఒకదారి, ఉలిపి కట్టేది ఒకదారి అన్నట్టుంది మీ వరస. మన భూమికి ఎక్కడలేని రేటు వస్తోంది. తెలివైన వాడు దాన్ని వెంటనే డబ్బు చేసుకుంటాడు. సిరిరా మోకాలు అడ్డకూడదంటారు పెద్దలు. మేము నీ అంత తెలివిగల వాళ్ళం కాదులే గాని మమ్మల్ని మట్టిలోనే దొర్లనీరా అని నిష్ఠూరంగా అన్నారు. హతాశుడయ్యాడు చలపతి. సర్రన కోపమొచ్చింది కానీ తమాయించుకున్నాడు. నువ్వైనా చెప్పవేంటమ్మా, ఎకరానికి ముప్పై లక్షలు ఇస్తారంట. నాలుగు ఎకరాలు అమ్మేసి ఆ వచ్చిన డబ్బు బ్యాంకులో వేస్తే దాని మీద వచ్చే వడ్డీ పొలం ఐవేజుని మించిపోతుంది తెలుసా? నువ్వనేది ఏమిట్రా, పొలం అమ్మేయమంటావు? ఊరంతా చేస్తున్నది అదే కదా. జానకి కల్పించుకుంది. వాళ్ళ గొడవేంటో వాళ్ళని పడని మధ్యన మనకెందుకు చెప్పు. మీ నాన్న అమ్మరు, ఇంకా సంగతి వదిలి. ఏ ఎందుకు అమ్మరు? కోడి పుంజులా లేచాడు చలపతి. నిక్షేపంలో ఉన్నదాన్ని ఎందుకు అమ్మాలరా? గొప్ప లాభం వస్తుంది గనక అమ్మాలి. కోదండరామయ్య కల్పించుకున్నారు. కంచం ముందు కూర్చుని అలా ఎలా మాట్లాడగలుగుతున్నావురా? ఎవరూ పండించకపోతే నోట్లోకి ముద్దెక్కడి నుంచి వస్తుందిరా? లాభం నష్టం లెక్కేయటానికి భూమి ఒక వస్తువు కాదు, ఒక సరుకు కాదు, అమృతవర్షిణి, అన్నాన్ని ప్రసాదించే దేవత. మనం ఆమెకి గుడి కట్టి పూజించే రైతులం. అర్థమైందా? సెంటిమెంటు కాసులు రాల్సవు నిరసనగా అన్నాడు. పంట ప్రసాదం చాలదు. ఇది వరకు వరి ఊడ్చేవాళ్ళం గనక ఆటుపోట్లు ఎక్కువగా ఉండేవి. కూరగాయలు పండించడం మొదలెట్టాక రాబడి నిలకడగా ఉంటోంది. ఏడాది పొడుగునా ఆదాయం వస్తోంది. నీ చదువు చక్కగా సాగటానికి, మా జీవనం సాఫీగా సాగిపోవటానికి ఆ బా ఆ భూమాలచ్చే కారణం. నేను బతికుండగా అమ్మటం జరగదు. ఇంకా ఈ ఇంటిలో ఈ ఊసెత్తద్దు నిర్ద్వందంగా చెప్పాడు కోదండరామయ్య. రగిలిపోయాడు చలపతి. మీరున్నారు గనకే ఇంతసేపు మాట్లాడుతున్నాను, లేకపోతే ఫోన్లోనే ఫైనలైజ్ చేసేవాణ్ణి. ఒరే ఒరే అవేం మాటలరా లబలబలాడింది తల్లి. కాలానికి తగ్గట్టు మనము మారాలి. నాన్న చెప్పేది గతం, నేను చెప్పేది భవిష్యత్తు. మీ వారసుణ్ణి చెప్తున్నాను, పొలం అమ్మేద్దాం. నిర్ఘాంతపోయారు. ముఖం ముఖాలు చూసుకున్నారు. కోదండరామయ్య కళ్ళల్లో ఆవేదన కదిలితే చలపతి కళ్ళల్లో పట్టుదల మెరిసింది. నువ్వెందుకొచ్చావో ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. సరేరా, నా తర్వాత ఏం చేసుకుంటావో చేసుకో. ఇప్పుడు మాత్రం నా మాటని నా బాటని అడ్డుకోవద్దు. నేను నీకు తండ్రిగా కాదు, ఒక రైతుగా చెప్తున్నాను దృఢస్వరంతో అన్నాడు.
నీకు మరీ ఇంత పంతం పనికిరాదురా అబ్బాయి. పొలం అమ్మేసి మీ నాన్నని ఏం చేయమంటావురా? ఒకరి కింద పని చేయటం, ఒకరికి ఊడిగం చేయటం తెలియని స్వతంత్ర జీవిరా రైతంటే. వ్యవసాయం పవిత్రమైన వృత్తిరా. దాన్ని వదిలేస్తే మీ నాన్న ఒక మనిషిగా కాదు, అస్థిపంజరంగా మిగిలిపోతారు. నువ్వు ఊరికే ఉపన్యాసాలు ఇవ్వకమ్మా. రిటైర్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఖాళీగా కూర్చోట్లా? ఒక పనిచేయరా చలపతి, నీ జీతం నేనిస్తాను, ఉద్యోగం మానేసి వచ్చేయి రోషంగా అన్నారు కోదండరామయ్య. ఉద్యోగం వదిలేసి మీలాగా ఈ దరిద్రపు కొట్టు వ్యవసాయం చేయనా? హేళనగా అన్నాడు చలపతి. ఒరేయ్, నువ్వేనా అలా మాట్లాడుతున్నది? నీది నాలిక తాటి పట్ట. బొగ్గలు నొక్కుకుంది తల్లి. బాధగా వేదనగా చూశారు కోదండరామయ్య. పూర్వం మన దేశంలో కృషి అంటే వ్యవసాయం, అలాంటివి ఉత్తమమైన పనిగాను, వ్యాపారం మధ్యమంగాను, ఉద్యోగం చేయటం అధమంగాను చూసేవారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చాక ఉద్యోగం ఉత్తమమైంది, వ్యవసాయం అధమమైంది. మనది వ్యవసాయిక దేశం అని గ్రహించలేని మన నేతాగణం, అధికారులు వ్యవసాయాన్ని అధమాధం అధమాధమం చేసేశారు. అందుకే దాన్ని కట్టి పెట్టేయమంటున్నాను. ఈ సేద్యాల వల్ల ఇక లాభం లేదు అన్నాడు కొడుకు. కొడుకు మాటలకు అడ్డొచ్చింది జానకి. నోరు మీరా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయడమే. ఉద్యోగం మానేయమంటే నువ్వెందుకు మానవు చెప్పు? అది నా వృత్తి, నేనెందుకు మాంతాను? మరి నన్ను నా వృత్తిని వదిలేసి నువ్వు విదిలించే ఎంగిలి మెతుకులు తినమంటావేరా కుర్రకుంక? నా రెక్కల్లో శక్తి ఉన్నంత వరకు భూమిని సేవించటం మానను. విసురుగా లేచి వెళ్ళి చేతులు కడుక్కున్నారు. మీకు కొడుకు కన్నా ఆ పొలమే ఎక్కువైనప్పుడు ఇక నాతో పనే ఉంది, దాన్నే పట్టుకుని ఊరేగండి. పిచ్చి కోపం రాగా తింటున్న కంచాన్ని తోసేసి లేచాడు చలపతి. గబగబా బట్టలు సర్దుకోసాగాడు. తండ్రి ఇంత మొండిగా వ్యవహరిస్తాడని, ఆయన వేళ్లు భూమిలో ఇంత బలంగా దిగబడిపోయి ఉంటాయని అతడు ఊహించలేదు. పుత్రబంధం కన్నా మాతృబంధం గొప్పదవుతుందని గ్రహించలేదు. తను ఓడిపోయినట్టుగా స్పష్టంగా తెలుస్తున్నా ఆ ఆఖరి అస్త్రం ఆశించిన ఫలితాన్ని తెచ్చి తీరుతుందని ఆశగా ఉంది. అందుకే మెల్లగా బ్యాగు సర్దుకోసాగాడు. ఒరే నాన్న, నా మాట వినరా, మా బాధ అర్థం చేసుకోరా, అర్ధాంతరంగా వెళ్ళిపోకురా. వెనకే వచ్చి తల్లి బ్రతిమాలింది. నేను మీకు అక్కర్లేదనుకుంటున్నప్పుడు, నాకు ఈ ఇంట్లో స్థానం లేకుండా చేసినప్పుడు నేను ఇంకా ఇక్కడ ఉండటం అనవసరం. అవేం మాటలరా, నోరు కొక్కుకుని ఏడుస్తూ నిలబడింది జానకి. తండ్రి వీధి అరుగు మీద పచారులు చేస్తున్నారు తప్ప కల్పించుకోలేదు, ఆపలేదు. మరి తప్పక బ్యాగ్ తీసుకుని బయటికి నడిచాడు. ఒరేయ్ చలపతి, కోదండరామయ్య పిలిచేసరికి అతడిలో గబగబా ఆశ చిగురించి మొగ్గ తొడిగింది.
ఆ భావాన్ని కప్పిపుచ్చుకుని తండ్రి వంక ఏమిటన్నట్టుగా చూశాడు. భూమి నీకు ఒక అమ్మకం సరుకు, కొందరికి ఒక మదుపు, సోములకి బతుకు తెరువు, వెంకిరెడ్డికి ఆదాయ మార్గం, మాకేమో జీవనాధారం. ఒక్కొక్కరిది ఒక్కొక్క దృష్టి. అందుకే ఒకే భూమి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనిపిస్తోంది. నువ్వు ఒక ఉద్యోగిగా కాక ఒక రైతు బిడ్డనని గ్రహించి అన్నం తినే మనిషిగా ఆలోచించి చూడు. భూమి సమస్త జీవుల మనుగడకు ఆధారభూతమని అర్థమవుతుంది. అప్రతిభుడై గుమ్మం ముందు నిలబడిపోయాడు చలపతి. అదండి ఈ కథ నవ తెలంగాణ పత్రికలో ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రచురితమైంది. మంచి విషయాలు అందించారు సింహప్రసాద్ గారు. ఆయన ఏదైనా కూలంకుషంగా పరిశీలించి చేస్తారు ఏది చేసినా. సింహప్రసాద్ గారు రాయటం కూడా అంతే. ఆయన అమరావతి అలా పెద్దదవుతుంది అనుకున్నప్పుడు అక్కడున్న పొలాల గురించి గొడవ జరిగిన గొడవల్లో అనుకుంటా ఇది, అలాంటిది ఒకటి ఆయన రాయగలిగారు. అదండి అసలు విషయం. సరే, ఏది ఏమైనా thank you very much, ధన్యవాదాలు.